హలో అండి, హాయ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి పొలం దగ్గరికి వెళ్ళాలనేసి ఈరోజు మడ ఉందన్నమాట. ఈరోజు తోట దగ్గరికి వెళ్ళాలి. అందుకోసం పిల్లలైతే స్కూల్కి పోయినారనమాట. పిల్లల్ని అయితే పంపించేసినాను. ఇంకా నేను 9 కరెంట్ వచ్చేదనమాట. పిల్లల్ని పంపించా అంటే ఇంకా నా పని ఏం చేయలేదనమాట. అంటే ఇంకా మిగతా పనులు ఉంటాయి కదా, అవన్నీ అలాగే పెట్టి మడవ లేట్ అయిపోతుంది. నేను లేట్ చేసిన అంటే కరెంట్ ఇక్కడే వచ్చేస్తుంది అనమాట. నడుచుకుంటూ వెళ్ళాలి కదా తొందరగా. అందుకోసం ఇక్కడ జుట్టు అయితే దువ్వుకుంటాను. నా జుట్టు స్నానం చేసినామంటే ఒక్క రీతిలో ఉండదన్నమాట. దాన్ని దువ్వి జడ వేయాలంటే నాకు చేతులు కూడా నొప్పి వస్తాయన్నమాట. ఎందుకంటే నాకు జుట్టు జడలే కన్నా మొత్తం ముందు పక్కనే ఎక్కువ అనమాట. అంతా చిన్న చిన్న ఎంటికలు చిట్టిపోయినట్టు మొత్తం ముందు పక్కనే ఉంటాయన్నమాట. స్నానం చేసి నేను జడ వేసుకున్నానంటే ఎంటికలు నావి చాలా ఆల్మోస్ట్ ముందు పక్కనే రింగులు రింగులు అన్నీ అట్లే ఉంటాయన్నమాట. జుట్టు లేక అందం అనమాట. పెద్ద రొయింపు. నాకు ఇంకేందంటే జుట్టు ఇంకా కాస్త పెరిగితే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే అల్లడానికి అంత రాలేదనమాట. అన్నీ చిన్న చిన్న ఎంటికలు కాబట్టి అన్నీ జారిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకొంచెం వస్తే బాగుంటుంది. ఇంకా అల్లుకొని గట్టిగా కట్టుకోవచ్చు అనమాట. ఏదంటే వెనక పిలకలాగా ఉంటుంది అనమాట జుట్టు అల్లుకున్నానంటే. అందుకు నేను ఎక్కువ రబ్బర్ బ్యాండే వేసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంక అన్నం తినేసాను దబదబా. నిజంగా తృప్తిగా పనులన్నీ చేసుకొని కూర్చొని నిమ్మలంగా అన్నం తినేంత టైం కూడా ఉండదన్నమాట. అన్నం తినేసినాను. తర్వాత వచ్చేసి ఇంకా బియ్యం అయితే వేసేసినాను అనమాట. వేసేసి ఇంకా గవ్వ మధ్యాహ్నానికి అన్నం ఏంటంటే 9 కరెంట్ వచ్చిందంటే సాయంత్రం 6 వరకు ఉంటుంది అనమాట. నాకు సాయంత్రం అవుతుంది ఎలాగొచ్చేది. ఇంకా అన్నం క్యారీ టిఫిన్లో అయితే కొంచెం అన్నం వేసుకున్నాను అనమాట. మధ్యాహ్నానికి అన్నం వేసుకొని వెళ్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే నాకు బరువు నా ట్రైప్యాడ్ అనమాట. ఇది ఒక పెద్ద బరువు మోసుకొని పోవాలంటే తోట దగ్గరికి నాకు ఎవరు కూడా వీడియో తీసేవాళ్ళు ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఇన్ని పనులు చేస్తా మళ్ళీ వీడియో పెట్టాలంటే చాలా అంటే చాలా కష్టం అనమాట. ఇంట్లో పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, పిల్లల్ని బడికి పంపించాలి, మళ్ళీ తోట దగ్గర వెళ్ళాలి, మళ్ళీ అదంతా వీడియో తీయాలి, మళ్ళీ ఎడిటింగ్ చేయాలి, మళ్ళీ వాయిస్ ఇవ్వాలి, మళ్ళీ పంపించాలి. చాలా అంటే చాలా కష్టం అవుతుంది అనమాట. కానీ బట్ అయితే ఏంటి అంతే. ఇక్కడ వచ్చేసి ఇంకా తోటలోకి అయితే వచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా హెల్ప్ అయినాయండి అవి. పేపర్స్ వైట్వి కట్టినా కదా, కొంచెం పందులకి అయితే చాలా మేలే అనమాట. ఆ రోజు కట్టినప్పటి నుంచి తోటలోకి అయితే ఒక్క పంది కూడా రాలేదనమాట ఇప్పటికి. పూత చూడండి, ఇప్పుడు ఇంకా పైన పూత ఉందనమాట. అంటే కింద కాయలు ఉన్నాయి, మళ్ళీ ఇంకొక అంటే ఇవి 3 కాపులు అనమాట. అంటే ఒక కాపు కింద 2 కాపులు అలా, ఇంకొక కాపు పైన అలా అలా వస్తున్నాయి అనమాట. ఇంకా కొన్ని పూతలు బాగా చూడండి, పూతలు అన్నీ తెల్లగా మన పువ్వులాగా కనపడుతున్నాయి. నేనేందంటే మోటార్ పెట్టాలనేసి ఇంకా పోతున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే బుద్ధిలో నిజంగా తిరగాలంటే మంటండి కాళ్ళన్నీ. అది పులుపుకు కొంచెము కాళ్ళు ఇక్కడ మోకాళ్ళ వరకు చిమ్మ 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 అంటాయి అన్నమాట చలికి. ఇంకా కొంచెం మంచు ఉంటుంది దాంట్లో, అందులో మామూలుగా మిరపలు అయితే ఇట్లా సాలు సాలు కొంచెం బాగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. దీనిలలో తొక్కకుండా మళ్ళీ దాటుకొని పోవాలంటే మడవేయాలన్న ఇబ్బందే, నడచాలనే దాంట్లో చాలా ఇబ్బంది అని తొక్కినామంటే అణిగిపోతాయి అన్నమాట. అందుకోసం చాలా కష్టం అనమాట. ఇంకోటి ఏంటంటే పార అన్నీ లేవని అన్నీ మొత్తం అన్నీ తెచ్చుకుంటాను అనమాట పోయేసి. ఇక్కడ వచ్చేసి కరెంట్ అయితే నేను చాలా కరెక్ట్గా 9 అయిందనమాట. ఇక్కడ పైన చూసినారా, అవి కట్టినాం కదా, ఆడింటే దిగుతాయి అన్నమాట పందులు. అయితే దిగలేదనమాట ప్రస్తుతానికైతే. నేను కొన్ని ఎదురు మడవలు ఉంటే, అంటే ఇక్కడ మా మధ్య తోటలో మడవలు ఉన్నాయన్నమాట. అవి తిప్పితేనే కదా ఇంకా మాకు నీళ్ళు ఈ కయ్యకంటే నీళ్ళు వస్తాయన్నమాట. అందుకోసం ఆ మడవలన్నీ తిప్పుతున్నాను అనమాట. ఇంకా మోటార్ పెట్టేసినామంటే ఇంకా డైరెక్ట్ వచ్చి కైలో పడతాయి అన్నమాట. అవి పైన చూడండి, అవి కట్టలేదంటే బాగా గెనెం బాగా సపాయిగా ఉంది కదా, పందులు బాగా దుంకి పుల్లాన్నాయి అనమాట ఒకరోజు. ఆ రోజు నుండి ఇంకా భయం వస్తుంది అనమాట. కరెక్ట్గా ఒక నెల ఉన్నామంటే ఎట్లా ఎలాగోలా అయిపోతుంది అనమాట. పంట చేతికి వచ్చే మూమెంట్లో పందులు పడినాయంటే ఇంకా అయిపోతాం అనమాట అంతే. ఇంక మడవలన్నీ తిప్పేసి మోటార్ పెట్టడానికి అయితే వెళ్తున్నాను అనమాట. మా అత్తనైతే అక్కడ ఉండమన్నా అనమాట. ఏడన్నా మడవలు తెగితే కొద్దిసేపు చూడు, మళ్ళీ పోయి మడవేద్దులే అని మా అత్తకి చెప్పినా అనమాట. మా అత్తంగా నేను మోటార్ పెట్టి వచ్చేసరికి అక్కడ ఏడన్నా తెగిపోతాయేమో అని చూస్తూ ఉంది అనమాట. తెగిపోయినాయంటే ఇంకా మళ్ళీ మడవ నీళ్ళు వేయాలంటే కష్టం అనమాట. ఇంకా అందుకోసం అక్కడ మా అత్తని పెట్టేసినాను. ఇంకా నేను ఇంకా మోటార్ పెట్టేసి వచ్చేసిన అనమాట. ఇంకోటి ఏంటంటే ఒక కైలో నీళ్ళు ఎక్కడం లేదనమాట. అన్నీ ఒక సైడ్ వెళ్ళిపోతున్నాయి అనమాట. ఉద్ది ఏంటంటే ఉద్దిలో కొంచెం నెరపాలంటే కష్టం అనమాట. నీళ్ళు ఒక పక్క పోతా అంటే ఒక పక్క నెరుపుకోవాలంటే బరువే అనమాట. అందుకు నేను ఆ కైలో ఒక సైడ్ పోయే సైడ్ మట్టి పోస్తాను అనమాట. మట్టి పోసినామంటే సైడ్ కొంచెం ఎత్తు ఉంటుంది కదా, అటు సైడ్ నీళ్ళు ఎక్కుతాయనేసి అక్కడక్కడ నేను టబ్బుతో మట్టి తీసుకొని పోయి పోస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, వీడియోను ఖచ్చితంగా చూస్తున్నారు కదా, లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. మన వీడియోస్ బాగున్నాయంటే ఖచ్చితంగా లైక్ చేసి హైప్ అనే బటన్ వస్తుందండి. మీరు లైక్ కొట్టినారంటే హైప్ అనే బటన్ వస్తుంది అనమాట. మీరు అదే అనమాట నాకు చేసిన మేలు ఏంటంటే హైప్ అనే బటన్ నొక్కినంటే నా వీడియో కొంతమందికి వెళ్తుంది అనమాట. అందుకోసం అయితే చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఇంకా కైకైతే నీళ్ళు అయితే వచ్చేసినాయనమాట. కయ్య టైం ఇంత పెట్టుకోవాలండి, మనం దీనిలో తొక్కుకుంటూ వెళ్ళి చూడలేమన్నమాట సారికి. ఇప్పుడు కొంచెం కాయలు పూతుంది కదా, మనం తొక్కినామంటే ఇంక అంతే. ఇంక అందుకోసం కయ్య ఒక కయ్య చూసుకోవాలన్నమాట. ఇది ఎన్ని నిమిషాలు పడుతుందని ఒక ఎమ్మడి పోయి చూసుకోవాలన్నమాట. ఆ టైం ప్రకారం మడవైతే వేసుకోవాలన్నమాట. ఇంకా నేను వచ్చినా అంటే చక్కగా కూడా వేసుకోలేదన్నమాట. నాకేందంటే తోటలోకి వచ్చినా అంటే ఖచ్చితంగా కర్రగా అయిపోతాను అనమాట 2 రోజులే. నిజంగా తోటలో ఎండ పెట్టినా పెట్టకపోయినా కొంచెం ఎటైనా తోటలో పని చేసినామంటే నల్లగా అయిపోతాం అనమాట. నాకు అది ఆ ఫీలింగ్ ఎక్కువ అనమాట, నల్లగా అయిపోతానేమో నల్లగా అయిపోతానేమో అనేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా చెక్క అయితే అలవాటు అండి మా సైడు. చెక్కలు అయితే ఖచ్చితంగా పని పోయినా ఎక్కడికి పోయినా చెక్కలు అయితే వేసుకుంటారనమాట. నాకు కూడా తోటలోకి వచ్చినా అంటే చేతులకు అందుకు కొంచెం చేతులు అందుకు వీపు చిమ్మ చిమ్మ అనకుండా మంటలా లేకుండా కొంచెం బాగుంటుంది అనమాట. చక్కగా వేసుకునే ఉంటే ఫ్రీగా పని చేయొచ్చు అనమాట. నిజంగా తోటలోకి పోయినాక మనము స్టైల్గా అలా చేసేదానికి ఉండదు అనమాట. రఫ్ అండ్ టఫ్గా చేయాల్సిందే. కొంచెం మొరటగా చేస్తే కానీ పని అయిపోదు అనమాట. మనం నీట్గా ఉండాలి, కిందికి వీడియోలో ఎలా ఉండాలో అలా ఉండాలని కొందరు అనుకుంటారు, కానీ అది చేయలేమండి, అది కష్టం అనమాట. వ్యవసాయం చేస్తూ అవన్నీ చేయాలంటే చాలా కష్టం అనమాట.
ఇలా కయ్య బారిన అంటే టైం చూసుకొని కయ్య తిప్పుకోవాలన్నమాట. ఇలా ఉంటుంది నాకు ఈరోజు సాయంత్రం వరకు. చూసుకుని ఎక్కడన్నా ఎక్కన చోటు మట్టి వేసుకుంటూ మడవైతే వేసుకోవాలన్నమాట. ఇవి పేపర్లు చూడండి, గాలికి నేను ఇంట్లో మొత్తం ప్లాస్టిక్ పేపర్లు ఏ ఉన్నాయి, కవర్లు ఏవి ఉన్నాయి అన్నీ ఎత్తుకొని పోయి కట్టేసాను అనమాట. అవి చూడండి అలా ఊగుతూ ఉంటే తాడుకు పటపట పటపట అని సౌండ్ వస్తుంది అనమాట. కొంచెం నిజంగా ఇవైతే సేఫే అండి మాకు. ఎందుకంటే ఈరోజు నిన్న నైట్ కూడా మా పక్క తోటలోకి పందులు వచ్చి మొత్తం తొక్కి తొక్కి వెళ్ళినాయంట. కానీ మా తోటలోకి అయితే దిగలేదన్నమాట. చూడండి ఇవంతా పడిపోయినాయి అనమాట. ఎత్తుకు పెరిగేసి కింద కాయలు చూడండి అలా ఉన్నాయన్నమాట. ఇంకా కొంచెము సైజ్ తక్కువ ఉన్నాయన్నమాట. మావి నాటు ఉద్దులు కాదనమాట, హైబ్రిడ్ అనమాట. హైబ్రిడ్ అంటే కొంచెం లావుగానే ఉంటాయి, చెట్టు నిండా ఉంటాయి అన్నమాట. నాటు అయితే చెట్టు నిండా ఉండవు, కానీ కాయలు చిన్నగా ఉంటాయి. అవి కొంచెం అవుటన్ కూడా అవి కూడా బాగుంటాయి. మా హైబ్రిడ్ అనమాట, లావు ఉద్దులు అనమాట. తోటలో ఇలా ఉన్నాయన్నమాట. అన్నీ కొంచెం ఎత్తు పెరిగేసి పడినాయి అనమాట. ఇలా పడినప్పుడు పందులు దొక్కినాయంటే అట్టే భూమికి అతక్కపోతాయి అన్నమాట. ఇలా తోటలో అయితే పొద్దునుండి సాయంత్రం వరకు ఇలా కూర్చొని మడవలు వేసుకుంటూ వీడియో తీసుకుంటూ అప్పుడప్పుడు షార్ట్స్ కూడా పెట్టినానండి. షార్ట్ వీడియోస్ కూడా పెట్టినాను అనమాట. నా ఏంటంటే తోటలో ఎన్ని జతలు మెట్లు పోయినాయో చూసినారు కదా, మొత్తం రాళ్ళే అనమాట. ఈ రాళ్ళల్లో కాలు తీసి కాలు పక్కన పెట్టినామంటే రాయి గుచ్చకుపోతుంది అనమాట. అబ్బా సురుక్కుమంటుంది పానము ఖచ్చితంగా. అందుకే నాకు చెప్పులు ఖచ్చితంగా వేసుకొని తిరుగుతాను అనమాట. ఇలా చుట్టూ చూడండి అలా పేపర్లు కట్టినట్టు అవి గాలికి ఎంత బాగా ఊగుతున్నాయో, చల్లగా గాలి తోలుతుంది అనమాట. ఈ చలికాలము నీళ్ళలో దిగి మడవ కట్టాలని కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. చిమ్ చిమ్మా అంటున్నాయి అనమాట కాళ్ళు. ఇంకా నేను మడవంతా వేసేసి పొద్దునైతే ఇంటి దగ్గరే తినేసి వచ్చినా కదా, ఇంకా పొద్దునైతే తినలేదనమాట, అంత టైం కూడా లేదు. ఏంటంటే తోటలోకి వచ్చినామంటే ఆకలి అయితే అంటుంది, కానీ నేను అంత తినలేను అనమాట. అప్పుడప్పుడు కొంచెం తింటే కొంచెం మనకు కూడా ఎనర్జీగా పని చేయొచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం 2 అయిందనమాట. లాస్ట్ ఒక 3 గైలు ఉన్నాయి మడవలు, అంతే అనమాట, అయిపోయింది. నేను 2 డేస్ పడుతుందేమో అనుకున్నాను, కానీ ఒక రోజుకి మడవ అయిపోయిందనమాట. మా అత్త కూడా కింద కొన్ని కాయలు ఉంటే కొద ఉంటే అవి కట్టేసిందనమాట. అనపకాయలు పులుసు పోసినా కదా, అన్నం తీసుకొని వచ్చినాను, గిన్నెలు కూడా వెళ్ళలేదనమాట, దాంట్లో వేసాను, అంతా కలిసిపోయిందనమాట. తినేసి నీళ్ళు తాగేసి ఆ మిగతా మడవలన్నీ వేసేసి ఇంటికైతే బయలుదేరిపోయినాయి అనమాట. ఇక్కడ 4:30 అయిందనమాట టైము ఇంటికి వచ్చేసరికి. Thank you so much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.